Audio Jungle.
Hi అండి, welcome to Valli's kitchen. ఈరోజు అయితే రొయ్యల కూర అయితే వండుతున్నానండి. మార్నింగ్ అయితే తీసుకొచ్చారు. ఇందులో నల్ల నరం ఉంటుంది కదండి, అదైతే తీసేసాను. శుభ్రంగా కడిగేసుకుని ఉప్పు పసుపు అయితే కలుపుకొని ఒక అరగంట అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇది కూర మొదలు పెట్టుకుందాం. బాండీ అయితే పెట్టేసుకున్నా, ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాకైతే ఈ రొయ్యలు అయితే వేసేసుకుంటానండి. ఇందులో ఒక్కోసారి రొయ్యలు పేలుతాయండి, జాగ్రత్తగా వేసుకోవాలి. రొయ్యలు అయితే వేసేసుకుంటున్నా మొత్తం. నూనె కాగకుండా వేస్తే రొయ్యలు అయితే అతుక్కుపోతాయండి బాండీకి, కాగాక వేసుకోవాలి. ఇవి అయితే కలిపేసుకుంటున్నాను. ఇంకా ఇందులో నుంచి వాటర్ అయితే వచ్చిద్దండి. పసుపు ఉప్పు కలిపి పెట్టాం కదా, అందుకని ఇంకేం వేయట్లేదు, వాటర్ అయితే వచ్చేసిద్ది. ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం. ఇందులో నుంచి చాలా వాటర్ వస్తాయండి, ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇంకోండి వాటర్ వచ్చేసినాయి. ఇవైతే కలిపేసుకొని మళ్ళీ ఇంకోసారి మూత అయితే పెట్టేసుకుంటా. మళ్ళీ కాసేపు ఇంకొంచెం వాటర్ ఉన్నాయండి. మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ అయితే పైకి తేలాలి. అప్పుడు దాకైతే వేపుకోవాలి వీటిని. నీచు వాసన పోయిద్దండి ఇలా చేసుకోవడం వల్ల. రొయ్యలు అన్నీ పెద్ద రొయ్యలే అన్నారు, కానీ ఈ సగం ఈ సగం వచ్చినాయండి. ఇందులో రొయ్యలు కూడా చాలా రేటు ఉన్నాయండి. కేజీ మూడు వందల యాభై రూపాయలు అంటండి. పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, సర్లే అని వాళ్ళు తీసుకొచ్చారండి. పిల్లలు ఇష్టంగా తింటారు ఈ కూర. ఇవైతే ఆయిల్ పైకి తేలుతున్నాయండి, ఏగిపోయినాయి. ఇందులో అయితే ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసాక బాగా వేగాలండి ఆనియన్స్ కూడా. ఈ వేగేలోపు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటా. ఇదైతే కాసేపు మూత పెట్టేసుకుంటాను, వేగిపోతాయి ఈలోపు.
ఈలోపు ఇందులో మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుంటానండి. గసగసాలు, యాలకులు, లవంగాయలు, చెక్క, కొబ్బరి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, ధనియాలండి. ఇవైతే మసాలా వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వారానికి సరిపడగా వేసి పెట్టుకుంటామండి. మధ్యలో ఎప్పుడైనా నైట్ అన్నం మిగిలిన వాటి తాలింపుల్లోకి ఉండిద్దండి. అందుకని వారానికి సరిపడా అయితే వేసి పెట్టేస్తాను. మసాలా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా ఇంకొంచెం వేగాలండి. ఇదైతే అడుగంటిద్ది, మనం మసాలా వేయగానే మొత్తం వచ్చేసిద్దండి, మాడ అనేది ఉండదు. ఉల్లిపాయలు అయితే వేగిపోతున్నాయి. ఉల్లిపాయలు వేగకపోతే కర్రీ గ్రేవీ రాదండి. ఉల్లిపాయలు బాగా వేగితేనే గ్రేవీగా బాగుండిద్ది కర్రీ. అందుకే ఉల్లిపాయలు అయితే బాగా వేగాలి. ఇందులో మసాలా పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి. చూసారా, మసాలా వేయగానే ఆ మాడంతా పోయింది. అది రొయ్యల నుంచి వాటర్ వచ్చింది కదండి, ఆ వాటర్ అయితే అలా అయింది మనకి. ఇదైతే ఒకసారి కలిపేసుకున్నానండి. మూత అయితే పెట్టట్లేదు, మనం చూసుకుంటూ ఉండాలి. మసాలా వేసాకైతే మాడిద్ది కూర. మసాలా అయితే ఆయిల్ తేలాలండి. ఆయిల్ తేలేదాకా అయితే వేపుకోవాలి. మసాలా అయితే వేగుతుందండి. సండే స్పెషల్ అయితే మా ఇంట్లో రొయ్యల కర్రీ అండి. మరి మీ ఇంట్లో ఏం కర్రీ వండారో కామెంట్ చేయండి. మసాలా అయితే బాగా వేపుకోవాలండి. ఆయిల్ పైకి తేలేదాకా అయితే వేగాలి. ఈ రొయ్యలు మనం కేజీ రొయ్యలు కొంటే అరకిలో వచ్చిద్దండి. అరకిలో వేస్ట్ అయితే వచ్చిద్ది. కాకపోతే పిల్లలకు చాలా ఇష్టమని కొంటానండి. దీంట్లో అయితే గరం మసాలా పొడి అయితే వేసేసుకుంటున్నా. అలాగే టేస్ట్కి సరిపడా కారం అండి. సాల్ట్ అయితే ఇందాక రొయ్యల్లో మనం వేసాం కాబట్టి చూసి తక్కువ అయితే వేసుకుంటున్నాను. ఇంకన్నీ ఇప్పుడే వేసేస్తానండి, మళ్ళీ ఇంకేం వేయను. ఇదైతే కలిపేసుకుంటున్నా. ఈ కారం ఇవన్నీ కూడా ముక్కలకు పట్టేదాకా వేగాలండి. ఇవి వేగిన తర్వాత అయితే వీటికి సరిపడగా వాటర్ అయితే పోసుకుంటాను. ఎక్కువ వాటర్ కూడా పోయనండి, తక్కువే పోస్తాను. ఎందుకంటే ముక్క ఆల్రెడీ చాలాసేపు మగ్గిపోయింది, అందుకని తక్కువ వాటరే పోసుకుంటాను.
చలి అయితే బాగా ఉందండి, బాగా చలి వేస్తుంది నైట్ పూట అయితే. ఎంత చలిగా ఉంటుందో ఎండ కూడా అంతే ఉంటుందండి, ఎండ ఏం తక్కువ కాయట్లేదు. ఏదో వాటర్ పోసేసుకున్నా, దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. మూత అయితే పెట్టేసుకుంటాను, ఇంకా కాసేపు అయితే ఉడికిద్దండి కూర. ఇదైతే ఉడుకుతుంది కూర. బాగా దగ్గరికి అయితే చేసుకుంటానండి, పిల్లలు కదా గ్రేవీ ఎక్కువ తినరు. ఈ కూర ఇంట్లో అందరూ తినరండి, పిల్లలు, నేను, మా హస్బెండ్, మా మామయ్య అయితే తింటాము. మా అత్తయ్య వాళ్ళకైతే వేరే కూర అయితే వండాలి. ఇదైతే ఉడుకుతుందండి, ఇంకా వాటర్ అంతా అయిపోయేదాకా దగ్గరికి చేసుకుంటాను. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలా అయితే ఉందండి. ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఏంటి ఇంత ఆయిల్ వేసా అనుకోవద్దు, నాన్ వెజ్ కూరలకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుండిద్దండి. నాన్ వెజ్ కూరలకు ఆయిల్, ఉప్పు, కారాలు ఎక్కువ ఉండాలండి, అప్పుడే బాగుంటాయి టేస్ట్గా. ఇదైతే ఇంకొంచెం దగ్గర పడాలండి. ఇందులో అయితే మసాలాలో టమాటా అయితే వేసి గ్రైండ్ చేసుకున్నానండి. ఇందా చెప్పడం అయితే మర్చిపోయాను, మీకు అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. నాన్ వెజ్ కర్రీస్ కొంతమందికి అరగవండి, పిల్లలకు కూడా అరగవు. టమాటా వేసుకోవడం వల్ల అరుగుదల అయితే ఉండిద్దండి కర్రీస్లు. ఇంతేనండి, కొత్తిమీర జల్లేసుకొని దించేసుకుంటున్నా. టేస్టీ టేస్టీగా ఉండే రొయ్యల కూర అయితే రెడీ అయిపోయిందండి. దీని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటాను. Valli's Kitchen సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.